భ్రమలు తిప్పగలేక బానిసగా బ్రతికేరు, సత్యంబు అన్నది తెలియండయా, మానవ జన్మము దొరికేది దుర్లభము, దేవతలు దీనికై వగచేరయా. అసలు మనల్ని నడిపించే కోరికలే చివరికి మనల్ని ఎలా బంధిస్తాయో ఎప్పుడైనా ఆలోచించారా? భ్రమల బంధనం. చూడండి, ప్రతి మనిషి కోరికలతోనే కదా పుడతాడు. కాని వాటిని తీర్చుకునే ప్రయత్నంలో తెలియకుండానే వాటికే బానిసగా మారిపోతాడు. అందుకే కదా ఇలా అంటారు. మరి ఈ ఉచ్చు నుండి బయటపడటం ఎలా? దేవతలు కూడా మానవ జన్మ కోసం పరితపిస్తారట. ఎందుకంటే విముక్తి లేదా ముక్తి పొందే ఏకైక అవకాశం కేవలం ఈ జన్మలోనే ఉంది. అది కూడా రాజయోగ మార్గం ద్వారా. అంటే మనస్సును ఆధ్యాత్మిక శక్తిని నియంత్రించే ఒక ప్రత్యేక పద్ధతి ద్వారానే సాధ్యం. అందుకే ఇలా అన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మన ఈ అరుదైన జీవితాన్ని భ్రమలకు అంకితం చేయకుండా సత్యాన్ని తెలుసుకుని విముక్తి వైపు నడవమని ఈ రచన మనకు గుర్తు చేస్తుంది.